వరదలతో నష్టపోయిన గ్రామ పంచాయతీలకు నరసరావుపేట జనసేన కార్యాలయంలో చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, నరసరావుపేట జనసేన ఇన్ఛార్జ్ జిలానీ పాల్గొన్నారు. నష్టపోయిన 15 గ్రామాలకు 1,00,000 రూపాయల చొప్పున చెక్కులు పంపిణీ చేశారు. టీడీపీ, జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
15 రోజుల క్రితం, 20 రోజుల క్రితం ప్రతి గ్రామంలో కూడా గ్రామ సభ పెట్టారు. ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ ఎలా వాడతారో మీరే చెప్పండి అని చాలా మంది వచ్చారు, చెప్పారు. సార్, చాలా మంది సర్పంచులు అవతల పార్టీ వాళ్ళు ఉన్నారండి, గ్రామ సభలు పెడితే దానికి మళ్ళీ ఆ పార్టీ వాళ్ళు ఎక్కడున్నారు అక్కడే పనులు చేస్తారు, అది ఇది అని చెప్పి చాలా చెప్పారు. అయినా లేదు, గ్రామ సభ జరగాలి, వారి దగ్గర నుంచి వారి ఊరి సమస్యల మీదే వారికి అవగాహన ఉంటుంది, వారు తీసుకొచ్చి వచ్చి చేస్తేనే బాగుంటుందనే ఉద్దేశంతోనే గ్రామ సభలు ప్రతి గ్రామంలో పెట్టారు. ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కూడా దాని ప్రకారమే కేటాయించారు. అదే స్ఫూర్తితో ఇప్పుడు ఇస్తున్న ఈ 1,00,000 రూపాయలే కాదు, రేపు మళ్ళీ వచ్చే డబ్బులు ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా అదే స్ఫూర్తితో మీ గ్రామంలో ఏదైతే చాలా అవసరం ఉందో వాటికి కేటాయించి వెంటనే కూడా వీటిని ఖర్చు చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా, సర్పంచ్లందరినీ కూడా కోరుతూ నాకు అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా మనందరి తరఫున కూడా పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.